Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం బయాలజీలో భాగంగా జీవశాస్త్రం ఆధునిక పోకడలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, బయోటెక్నాలజీ అనే పదాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? చూడండి, ఇక్కడ బయోటెక్నాలజీ అనే పదాన్ని ప్రతిపాదించింది ఎవరు అని అడిగి ఆప్షన్స్ ఇచ్చాడు. Carl Eric Johnson, William Harvey, Zacharias. వీరిలో ఎవరు బయోటెక్నాలజీ అనే పదాన్ని ప్రతిపాదించారు? Answer Carl Eric. Next, బయోటెక్నాలజీకి సంబంధించి సమాచారాన్ని ఏ పంచవర్ష ప్రణాళికలో ఏ పంచవర్ష ప్రణాళికలో ప్రతిపాదించారు? చూడండి, ఇక్కడ పంచవర్ష ప్రణాళికలు ఇచ్చారు. బయోటెక్నాలజీకి సంబంధించి సమాచారాన్ని ఏ పంచవర్ష ప్రణాళికలో ప్రతిపాదించారని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆరవ పంచవర్ష ప్రణాళిక. నెక్స్ట్, కింది వాటిలో ఎక్కువగా ఉపయోగించిన జీవ సాంకేతిక శాస్త్ర బ్యాక్టీరియా ఏది? చూడండి, కింది వాటిలో ఎక్కువగా ఉపయోగించిన జీవ సాంకేతిక శాస్త్ర బ్యాక్టీరియా. చూడండి, ఆన్సర్ ఒకసారి చూద్దాం. ఆన్సర్ చూస్తే ఈ కోలై. నెక్స్ట్, కింది వాటిలో సత్యవాక్యాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన వాటిలో సత్యవాక్యాన్ని ఎంపిక చేయండి అని అన్నాడు. గ్రీన్ టెక్నాలజీ వ్యవసాయ అనువర్తిత్వం, బ్లూ టెక్నాలజీ జల సంబంధ అనువర్తిత్వం, రెడ్ టెక్నాలజీ వైద్యరంగ అనువర్తిత్వం, వైట్ టెక్నాలజీ పారిశ్రామిక అనువర్తిత్వం. ఏవి సరైనవి, ఏవి లేక సత్యవాక్యాలు అన్నాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సత్యవాక్యాలే. నెక్స్ట్, ప్రపంచవ్యాప్తంగా ఉండే జన్యువుల్ని చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఉండే జన్యువుల్ని భద్రపరిచే ఇంటర్నేషనల్ ప్లాంట్ ఎక్కడ ఉంది? జన్యువుల్ని భద్రపరిచే ఇంటర్నేషనల్ ప్లాంట్ ఎక్కడ ఉంది? జర్మనీయా, రోమా, అమెరికానా, చైనా? ఎక్కడ ఉంది అని అడిగాడు. ఆన్సర్ రోమ్లో ఉంది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, genetic ఇంజనీరింగ్ను ప్రవేశపెట్టిన వారు ఎవరు? చూడండి, జెనెటిక్ ఇంజనీరింగ్ను ప్రవేశపెట్టింది పాల్బర్గా, జాన్సనా, కార్ల్ ఎరికా, జోసెఫ్ జాన్సనా? ఎవరు అని అడిగాడు. ఆన్సర్ పాల్బర్గ్. నెక్స్ట్, కింది వాటిలో బయో ఫర్టిలైజర్గా ఉపయోగపడనివి ఏవి? చూడండి, ఉపయోగపడనివి పడనివి అడిగాడు. బయో ఫర్టిలైజర్గా ఉపయోగపడనివి శైవలాలు, శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలు, ప్రోటోజోవన్స్. ఏవి ఉపయోగపడవు? Answer protozoans. Rhizobium bacteria ఉత్పత్తి చేసే ఎంజైమ్ ఏది? రైజోబియం బ్యాక్టీరియా ఉత్పత్తి చేసే ఎంజైమ్ ఏది? Answer nitrogen nitrogenase.
కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జాబితాలు ఇచ్చాడు. ఈ వైపు జాబితా వన్, జాబితా టూ ఇచ్చి జతపరచమన్నాడు. జాబితా వన్లో నాస్టాక్, ఎండోగన్, గ్లామస్, జట్రోఫా. ఈ వైపు పొటాషియం, బయోడీజిల్, జీవ ఎరువులు, ఫాస్ఫరస్. వీటిని జతపరచమన్నాడు. జత ఒకసారి చూస్తే సరైన జత ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, ప్రపంచంలో జీవ ఎరువుల జీవ ఎరువులను తొలుత ఉపయోగించిన సంవత్సరం. చూడండి, ప్రపంచంలో జీవ ఎరువులను జీవ ఎరువులను తొలిసారిగా ఎప్పుడు ఉపయోగించారు, ఏ సంవత్సరంలో? అరవై ఒకట, పంతొమ్మిది వందల అరవై రెండా, పంతొమ్మిది వందల యాభై ఏడా, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగా? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై ఏడు. నెక్స్ట్, బయోడీజిల్ అనేది చూడండి, బయోడీజిల్ అనేది ఏంటి అని అడిగాడు. ఇక్కడ సమ్మేళనమా, ఎస్టరా, సరళ సమీకృతమా ఏంటి అని అడిగాడు. Answer ester. Next, హిమోఫిలియాలో హిమోఫిలియాలో ఉపయోగించే ఫ్యాక్టర్ ఎయిట్ హిమోఫిలియాలో ఉపయోగించే ఫ్యాక్టర్ ఎయిట్ అనే ప్రోటీన్ను ఏ జీవి నుంచి సేకరిస్తారు? ఫ్యాక్టర్ ఎయిట్ అనే ప్రోటీన్ను ఏ జీవి నుంచి సేకరిస్తారు? మేక నుంచా, పంది నుంచా, ఆవు నుంచా, ఒంటె నుంచా? దేని నుంచి సేకరిస్తారు? ఆన్సర్ పంది. నెక్స్ట్, కణజాల వర్ధనాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? కణజాల వర్ధనాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? హెబర్లాండా, సతీష్ మహేశ్వర్య, బీమాంటా, హర్వేనా? ఎవరు ప్రవేశపెట్టారు? ఆన్సర్ హెబర్లాండ్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సత్యవాక్యాన్ని ఎన్నుకోండి. ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో చూడండి, ఇక్కడ ఏబిసిడి అనే స్టేట్మెంట్లు ఇచ్చాడు. వీటిలో సరైంది లేదా సత్యవాక్యాలు ఎన్ని అవి ఎన్నుకోండి అన్నాడు. కణంలో అంతర్గత సామర్థ్యాన్ని టోటీ పొటెన్సీ అంటారు. టోటీ పొటెన్సీని మోర్గాన్ కనుగొన్నాడు. టోటీ పొటెన్సీని ఉపయోగించిన మొదటి వ్యక్తి ఎఫ్సి స్టీవార్డ్. మన దేశంలో కణజాల వర్ధనాన్ని సతీష్ మహేశ్వరి గుహ ప్రవేశపెట్టారు. ఇక్కడ సరైనవి కనుక చూస్తే ఏబిసి మాత్రమే సరైనవి. Next, father of genetic engineering. చూడండి, ఫాదర్ ఆఫ్ జెనెటిక్ ఇంజనీరింగ్ వీరిలో ఎవరిని అంటారు? పాల్ బర్గ్ని అంటారా, ముల్లర్ని అంటారా, స్టాన్లీని అంటారా, బోలీవెల్ని అంటారా? వీరిలో ఎవరిని ఫాదర్ ఆఫ్ జెనెటిక్ ఇంజనీరింగ్ అంటారు? ఆన్సర్ పాల్ బర్గ్ని ఫాదర్ ఆఫ్ జెనెటిక్ ఇంజనీరింగ్ అంటారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కింది వాటిలో పొటాషియం జింక్ ఎరువులుగా ఉపయోగించేది ఏది? కింది వాటిలో పొటాషియం జింక్ ఎరువులుగా ఉపయోగించేది Endogan, Glomus, Candida utilis. Answer Glomus. కింది వాటిలో ఫాస్ఫరస్ ఎరువుగా వాడే శిలీంధ్రం ఫాస్ఫరస్ ఎరువుగా వాడే శిలీంధ్రం ఏది? ఆన్సర్ ఎండోగాన్.
Indian Institute of Petroleum ఎక్కడ ఉంది? చూడండి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం ఎక్కడ ఉంది? హైదరాబాదా, న్యూఢిల్లీ, దెహ్రాదూనా? ఆన్సర్ దెహ్రాదూన్. కింది వాటిలో బయోరియాక్టర్ పంట ఏది? చూడండి, కింది వాటిలో బయోరియాక్టర్ పంట అరటిలో హెచ్ఈపి బి వైరస్ తట్టుకునే బిఏఆర్సి బార్క్ ఉత్పత్తి చేయడం, బొప్పాయిలోని రింగ్ స్పాట్ వైరస్ను తట్టుకునే రకం, వరిలో గోల్డెన్ రైస్, బీటి పద్ధతి పద్ధతిలో పత్తి. కింది వాటిలో ఏవి బయోరియాక్టర్ పంట? ఆన్సర్ ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా బయోరియాక్టర్ పంటలే. నెక్స్ట్, కింది వాటిలో సరికాంది తెలపండి. చూడండి, ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో చూడండి నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చాడు. వీటిలో సరైనవి కావు. ఏవి సరైనవి కావు అన్నాడు. అమెరికాలో సోయాబీన్స్తో బయోడీజిల్ తయారు చేస్తారు. యూరప్లో సన్ఫ్లవర్తో బయోడీజిల్ తయారు చేస్తారు. బయోగ్యాస్లో ninety percent so ninety percent carbon dioxide ఉంటుంది. బయో ఇథనాల్ తయారీలో ఇమిడి ఉన్న సూత్రం అంశిక స్వేదనం. చూడండి, వేటిలో ఇవి సరికావు. ఇక్కడ సరికాంది చూస్తే బయోగ్యాస్లో నైంటీ పర్సెంట్ కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది అనేది సరికాదు. నెక్స్ట్, జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమన్నాడు. డాలి, మ్యూల్, జిలిడియం, కాలస్. ఈ వైపు పోషక యానకంలో పోషక యానకంలో కణాల గుంపు, అగార్ అగార్ మొదటి క్లోనింగ్ జీవి, కంచరగాడిద. వీటిని జతపరచమన్నాడు. ఒకసారి చూస్తే ఆన్సర్ ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్, కణజాల వర్ధనం ద్వారా చూడండి, కణజాల వర్ధనం ద్వారా ఎక్కువ మొత్తంలో మొక్కలు ఉత్పత్తి చేయడాన్ని ఏమంటారు? కణజాల వర్ధనం ద్వారా ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి చేయడాన్ని మైక్రో ప్రొపగేషన్, మార్పోజెనిసిస్, స్వరూపోత్పత్తి ఏమంటారు అన్నాడు. Answer micro propagation. Next, కింది వాటిలో సత్యవాక్యం ఏది? చూడండి, మరలా ఇక్కడ ఇవ్వబడిన స్టేట్మెంట్లలో సత్యవాక్యం. క్లోనింగ్ అంటే గ్రీకు భాషలో రెమ్మ అని అర్థం. క్లోనింగ్ పితామహుడు ఇయాన్ విల్మట్. డాలి అనేది మొదట క్లోనింగ్ చేసిన క్షీరదం. కృత్రిమ విత్తనాల తయారీలో సోడియం అల్జినేట్ను ఉపయోగిస్తారు. వీటిలో ఏది సరైనవి అన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, మానవ పిండాన్ని క్లోనింగ్ చేసేందుకు అనుమతి ఇచ్చిన దేశం? ఆన్సర్ బ్రిటన్. ఆడసింహం మగపులి మధ్య సంకరణం వల్ల లభించే జీవి. చూడండి, ఆడసింహం మగపులి మధ్య సంకరణం వల్ల లభించే జీవి టైగానా, మ్యూలా, హెన్నియా, లైగరా. ఏది అన్నాడు ఇక్కడ? Answer Tigon. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, nano technology అనే పదాన్ని ప్రతిపాదించింది. చూడండి, నానో టెక్నాలజీ అనే పదాన్ని నానో టెక్నాలజీ అనే పదాన్ని ప్రతిపాదించింది Eberland, Wilmut, Henmann, Ernst Haeckel. ఎవరు ప్రతిపాదించారు? ఆన్సర్ హెన్మాన్.
నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. చూడండి, జాబితా వన్ జాబితా టూతో జతపరచండి. టాడ్పోల్ లార్వా, కార్ఫ్, యాంగ్ యాంగ్, గంఫా, ఈవ్. ఈ వైపు యుఎస్ఏ, చైనా, తాలిబాన్, మేక, చేప. వీటిని జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్, ఇండియాలో మొదటిసారి టెస్ట్ ట్యూబ్ బేబీలను రూపొందించిన వ్యక్తి. మొదటిసారి టెస్ట్ ట్యూబ్ బేబీలను రూపొందించిన వ్యక్తి ఎవరు? Louis Brown, Patrick Manson, William Hare, Firoz Fasiq. ఎవరు మొదటిసారి టెస్ట్ ట్యూబ్ బేబీలను రూపొందించారు? ఆన్సర్ ఫిరోజ్ ఫాసిక్. నెక్స్ట్, విష పదార్థాల అధ్యయనాన్ని ఏమంటారు? చూడండి, విష పదార్థాల అధ్యయనం ఏమంటారు? టాక్సికాలజియా, పాథాలజియా, ఫార్మకాలజియా, అగ్రస్టాలజియా. విష పదార్థాల అధ్యయనాన్ని టాక్సికాలజీ అంటారు. నెక్స్ట్, క్లోనింగ్ ద్వారా భారతదేశంలో ఎన్డిఆర్ఐ ఎన్డిఆర్ఐ ద్వారా రూపొందించిన జంతువులేవి? క్లోనింగ్ ద్వారా భారతదేశంలో ఎన్డిఆర్ఐ ద్వారా రూపొందించిన జంతువులు ఏవి? ఆన్సర్ సంరూప, గరిమ. నెక్స్ట్, శాస్త్రవేత్తలు శరీర ఉష్ణోగ్రతను తగ్గించేందుకు ఉపయోగిస్తున్న రసాయనాలు? ఆన్సర్ యాంటీపైరెటిక్స్. జీవుల్లో కీటకాల ప్రధాన లక్ష్యం? ఆన్సర్ ఇమ్యూనిటీ, ప్రతిరక్షకం. కింది వాటిలో ఫింగర్ ప్రింట్ టెక్నాలజీలో సమాచార సేకరణకు ఉపయోగించే కణాలు ఏవి? చూడండి, కింది వాటిలో ఫింగర్ ప్రింట్ టెక్నాలజీలో సమాచార సేకరణకు ఉపయోగించే కణాలు ఎర్ర రక్త కణాల, తెల్ల రక్త కణాల, నాడి కణాల, నెఫ్రాన్సా? వేటిని ఉపయోగిస్తారన్నాడు. ఆన్సర్ తెల్ల రక్త కణాలు. నెక్స్ట్, ఇక్కడ జతపరచమన్నాడు చూడండి. ఇక్కడ మరలా జాబితా వన్ జాబితా టూ ఇచ్చి జతపరచమన్నాడు చూడండి. లైఫ్ సెల్, పరిరక్ష పరీక్ష నాళికలో ఫలదీకరణం, బయోడీజిల్, సూపర్ బగ్, ఫెరమోన్. ఈ వైపు సుడోమోనస్ పుటిడా, హెబర్లాండ్, జాతి జీవులను గుర్తించేందుకు అడవి ఆముదం, బొడ్డుతాడు మూలకాలు. వీటిని జతపరచమన్నాడు. సరైన జత ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్, భారత ప్రభుత్వం జట్రోఫా సాగుకు ప్రారంభించిన పథకం. భారత ప్రభుత్వం జట్రోఫా సాగుకు ప్రారంభించిన పథకం ఏది? ఆపరేషన్ ఫ్లడ్డా, నీడ్ స్ప్రేనా, వైడ్ స్ప్రెడా, వైట్ స్ప్రేనా? ఏది అని అడిగాడు. Answer wide spread. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, ఇక్కడ చూడండి, వాదన ప్రతిపాదన ఇచ్చాడు. వీటిలో ఏది సత్యం అసత్యం అని అడిగాడు. వాదన, కృత్రిమ గర్భధారణ అంటే స్త్రీ పురుష బీజ కణాలను పరీక్ష నాళికలో ఫలదీకరణం చెందించి పిండాన్ని ఏర్పరిచి స్త్రీ జీవిలో ప్రవేశపెట్టడం. ప్రతిపాదన, దీన్నే టెస్ట్ ట్యూబ్ బేబీ అంటారు. వీటిలో ఏవి సరైనవి? ఏ సత్యమా, బి సత్యమా, లేక రెండూ సత్యమా అని అడిగాడు. ఆన్సర్ ఏబీలు రెండూ సత్యమే.
నెక్స్ట్, కింది వాటిలో మానవ క్లోనింగు మానవ క్లోనింగ్ను బహిష్కరించిన దేశం ఏది? Answer America. Next, నిలువ ఉంచిన వేరుశనగలో ఉండే క్యాన్సర్ కారకం? Answer aflatoxin. Red data అంటే ఏమిటి? చూడండి, రెడ్ డాటా రెడ్ డాటా అనగా అంతరించిపోతున్న మొక్కలను భద్రపరిచే గ్రంథం, ప్రమాద స్థితిలో ఉన్న మొక్కలను భద్రపరిచే గ్రంథం, నూతన మొక్కలను భద్రపరిచే గ్రంథం, కలుపు మొక్కలను భద్రపరిచే గ్రంథం. సో రెడ్ డాటా అంటే ఏంటి అన్నాడు. ఆన్సర్ అంతరించిపోతున్న మొక్కలను భద్రపరిచే గ్రంథం, అలాగే ప్రమాద స్థితిలో ఉన్న మొక్కలను భద్రపరిచే గ్రంథం. నెక్స్ట్, కింది వాటిలో విటమిన్ ఏ అధికంగా ఉండే వంగడం ఏది? చూడండి, విటమిన్ ఏ విటమిన్ ఏ అధికంగా ఉండే వంగడం ఏది? వరియా, కందియా, వేరుశనగన, శనగన? చూడండి, ఏ దేంట్లో ఉంటుంది విటమిన్ ఏ? ఆన్సర్ వేరుశనగ. ఇవి ఫ్రెండ్స్ బయాలజీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Thank you very much.